హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుందాం. టాపిక్ ఏం మాట్లాడాలి ఈరోజు? హెడ్లైన్స్ ఎవరైనా చెప్తారా? హెడ్లైన్స్ ఎవరైనా ఇస్తారా? లైవ్ పెట్టండి కృష్ణమూర్తి గారు. లైవ్ పెట్టారా?
ఆ పెట్టినన్న. నమస్తే, మీరే చెప్పండి ఏదైనా.
ఏం అడిగేది ఏం లేదా?
ఏం లేదు.
సరే, ఓకే my dear friends, ఇంకొక కొన్ని ఎన్నోసార్లు చెప్పుకుంటూనే ఉన్నాం. వాక్క్షేత్రం గురించి తెలుసుకుందాం ఈ రోజున. వాక్కు అంటే మాట, ఆత్మలోని ఆత్మ అంట, నోటిలోని మాట అంట. మాట శుద్ధి ఉండాలిరో ఆత్మసిద్ధి కలగాలిరో అన్నలారా, ధ్యానము చేద్దామురో అన్నలారా పాటలో ఒక గొప్ప సెంటెన్స్, నాకు అత్యంత ఇష్టమైన పదాలు. పత్రి గారు సంకలనం చేసిన గొప్ప పాట. బిఎస్ఎస్ మూమెంట్లో ఎక్కడ చూసినా మోగుతుంది పాట. ఏ కార్యక్రమం జరిగినా ఈ పాట ఉంటుంది. పండితులకి పామరులకి అందరికీ నచ్చే పాట. కానీ ఆ మీనింగ్ మటుకు అప్పుడు ఆత్మలోని ఆత్మ అంట, నోటిలోని మాట. చూశారు, ఆత్మలోని ఆత్మ, ఆత్మకు అనుసంధానంగా ఉండేది బుద్ధి. వాక్కు బుద్ధికి సంబంధించి. ఏమిరా ఆ మాటలు, పనికిరాని మాటలు మాట్లాడుతున్నావు, బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నావు అంట. బుద్ధి ఉన్న మాట, బుద్ధి లేని మాట, వాస్తవ సత్యాలు తెలుసుకున్న మాట, వాసనలో కూడిన దోషాల్లో ఇరుక్కున్న మాట. వాసనలు అనేక రకాల గత జన్మల యొక్క సావాసంతో కూడిన వాసనలు అంటారు. మద్యంతో సావాసం, మద్య ప్రాణ ప్రియులతో సాహసం, మాంస ప్రియులతో సాహసం, మాంసంతో సాహసం, పనికిరాని వ్యవహారాలతో సాహసం, సావాసం చేశాం అంటే వాటితో కలిసి ప్రయాణం చేశాం. ఇది మళ్ళీ ఎక్కడ అంటే మళ్ళీ ఆ ఆహార వ్యవహారాల దగ్గరికి వెళ్తాం. అందుకే వాస్తవ సత్యాలే ఉన్నాయి తప్ప వాస్తు దోషాలు లేవు ఎక్కడ. వాస్తవ దోషాలు ఉన్నాయి. వాస్తవ సత్యాల్ని తెలుసుకున్నప్పుడు అవే నీకు దోషాలుగా, ఆటంకాలుగా నిలబడతాయి. వాస్తవ సత్యాలు తెలియనంత వరకు నీ మాట తీరు ఎప్పుడు మారదు. పరిపూర్ణమైన ఆత్మయోగంలోకి వస్తే ఈ ఈ బుద్ధి ఆత్మతో అనుసంధానం అయితే శరీరం మనసు ఒకటే, ఈ బుద్ధి కూడా కలిసి ఆ బుద్ధి ఆత్మతో మమైకమైనప్పుడు అప్పుడు వచ్చేది మాటలు. ఇది గొప్ప కాంబినేషన్ జరుగుతుంది. వాస్తవానికి శరీరం వైపు మనసు ఉంటుంది, ఆత్మ వైపు బుద్ధి ఉంటుంది. కానీ కొంత సాధన చేయగా చేయగా శరీరం వైపు బుద్ధి వస్తుంది, ఆత్మ వైపు మనసు వెళ్తుంది. ఆ శరీరతత్వం, ఆ వాహనము నందితత్వంలోకి రావడం అంటారు దాన్ని. అందుకే శివుడెంబడి నంది ఉండడము అంటే ఆత్మ వెంబడి మనసు ఉండడము. శరీరం వైపు బుద్ధి రావడము అంటే యమధర్మరాజు వాహనంగా మారడము. యమ నియమాలని ఖచ్చితంగా పాటించే స్థితి అంటారు. యమధర్మము, యమ నియమాలకు సంబంధించిన సమస్త ధర్మాలను తెలియజెప్పేది. బుద్ధి ధర్మానికి ప్రతీక, బుద్ధి ధర్మానికి ప్రతీక. అందుకే ఆ యమయ నియమాలు పాటిస్తూ ఆ ధర్మం తెలిసిన వాడికి ఆ శరీరము ఒకానొక స్థితిలో వాహనంగా మారుతుంది. వాహనమే. అప్పుడప్పుడే కాస్త బుద్ధి ఉండ రావ వైపు బుద్ధి రావడం వల్ల ఆహార నియమాల పట్ల ఖచ్చితమైన నియమాలు పాటించడం మొదలవుతాయి.
అప్పుడు కదా నోట్లకెళ్ళి వచ్చే మాట ఆత్మలోని ఆత్మ అంట. ఆత్మలో ఆత్మ అయిన ఆ బుద్ధి చక్కటి ధర్మానికి సంబంధించిన మాటలే మాట్లాడుతుంది, సత్యవాకులే మాట్లాడుతుంది, అసత్యపు వాక్కు మాట్లాడదు, అనవసరంగా ఒక్క మాట మాట్లాడదు, వ్యక్తిగత దూషణలతో కూడిన మా వాక్కు మాట్లాడదు, భూషణతో కూడిన అంటే అలంకారణ తత్వానికి సంబంధించిన వాక్కులే, అంటే అందంగా ఉండే మాటలు మాత్రమే వస్తాయి ఆ నోట్లో నుంచి. ఎందుకంటే నువ్వు యమనియమాలు పాటించు ధర్మం తెలుసుకునే స్థితిలో ఉన్నావు కాబట్టి. అందుకే my dear friends, ఒక అపురూపమైన ఈ ఈ ఆత్మ ప్రయాణంలో చెప్పే కదా, లోపలికి పోయేది బయటకు వచ్చేది నిర్ణయించేది. ఉన్నత స్థితి వైపు పోవాలా, అధాపాతాళానికి పడిపోవాలా అని ఈ రెండే నిర్ణయిస్తాయి. లోపలి పోయేది ఎంత సరిగా ఉన్నా అది తేడా ఉంటుంది. ఆ ఇప్పటిది కాకపోవచ్చు, నీ గతానికి సంబంధించింది ఉంటుంది కొంత. నీ అహం చుట్టూ ఆ కారము అది కరనంత వరకు నీ వాక్కు కూడా ఏం మారదు. అప్పుడే ఆవేశం వస్తుంది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తావు. ఆలోచించే మాట్లాడవలసిన మాట, మాట ఆలోచించి మాట్లాడాలి, ఆవేశంతో కాదు. ఆవేశంతో మాట్లాడినప్పుడు నువ్వు ప్రతి మాట అనర్థానికే దారితీస్తుంది, అర్థరహితమైన మాట వస్తుంది, అర్థం పర్థం లేని మాటలు వస్తాయి. అర్థము ఉండదు, పరమార్థము ఉండదు ఆ వాక్. అందుకే మనం మాట్లాడే ఏ మాట అయినా సరే మనకైనా ఉపయోగపడాలి, లేదు పది మందికైనా ఉపయోగపడాలి. అలాంటి వాక్యం కలిగి ఉండాలి. దాన్ని అంటారు ఆత్మలోని ఆత్మ అంటారు, నోటిలోని మాట. మాట శుద్ధి కడిగినప్పుడు వచ్చే వాక్ అది. శుద్ధితో కూడిన మాట రావడము అంటే ఎంతో సాధన జరిగి తీరవలసిందే, ఎంతో మదనం జరిగి తీరవలసిందే నీ అంత ప్రపంచంలో. ఎంతలా నువ్వు లయతత్వంలోకి వస్తావో, ఆ కరగడం మొదలవుతుందో అప్పుడు కదా అసలైన కథ మొదలైంది. అందుకే పూజకోటి సమస్తోత్రం అనే ఆ ఆ శ్లోకంలో ధ్యాన కోటి సమం లయము అన్నాడు ఆఖరి పదం. కోటి ధ్యానాలు చేస్తే ఒక లయంతో సమానము, ఒక లయతత్వం వస్తుంది నీకు, ఒక లేయర్ కరుగుతుంది. కోటి ధ్యానం అంటే కోటి సార్లు నువ్వు ఆలోచన లేని స్థితి పొందితే నిరాలోచనలో ఆలోచన లేని స్థితే ధ్యాన స్థితి. అలాంటి ధ్యాన స్థితి నువ్వు కోటి సార్లు పొందితే నీకు నీ అంత ప్రపంచంలో ఉన్న అడ్డుగోడలకు సంబంధించింది ఒక లేయర్, అంటే ఒక అడ్డు తొలగుతుంది, ఒక అడ్డు కరుగుతుంది. దాని పేరు లయము. కోటి ధ్యానాలు ఒక లయంతో సమానం. ధ్యాన కోటి సమం లయం. ఒరే మామూలు పదాలు అవి. పూజల దగ్గర నుంచి, స్తోత్రం దగ్గర నుంచి, జపమాల దగ్గర నుంచి, ధ్యానం దగ్గరకు వచ్చి ధ్యానం నుంచి లయంలోకి వస్తాం. ఈ స్థితి నుంచి ఇలా మారుకుంటూ మారుకుంటూ రావడానికి కనీసం రెండు వందల నుంచి మూడు వందల జన్మలు, నాలుగు వందల జన్మలు, ఒక్కొక్కడికి రమారమి ఐదు వందల జన్మలు కూడా పట్టచ్చు. అంతటి కథ జరుగుతుంది. లయతత్వంలోకి రావడం అంటే నువ్వు పరమాత్ముడిగా మారు, పవిత్రత పొందడం, నిర్గుణం వైపు రావడం, గుణాతీతుడు కావడం. మరి అక్కడి నుంచి అలా స్థితిలో ఎలాంటి మాటలు ఉంటాయి? లయతత్వంలోకి రావడమే గుణాతీతుడు కావడం. కరగాల, గుణాలన్నీ కరగాల, తనువు కరగాల, మనసు కరగాల, బుద్ధి కరగాల. తమో రజో సాత్విక ఆ మూడు కరిగితేనే కదా శుద్ధ సాత్వికం కూడా కరగాలి. ఈ నాలుగు శరీరము మొత్తం సంబంధించి, బుద్ధికి సంబంధించింది, మనసుకు సంబంధించింది, ఆత్మకు సంబంధించింది. ఈ నాలుగు తత్వాలు ఒక తత్వంగా మార్ మారడమే నిర్గుణుడిగా మారడము అంటారు. నాలుగు గుణాలు ఒక గుణంగా మారడమే నిర్గుణము. ఆ నాలుగు గుణాలు అంటే నాలుగు కేంద్రాలు ఒక కేంద్రంగా మారడం, గుణాతీత స్థితి అంటారు. అక్కడ ఏ గుణం కనబడదు, అన్ని గుణాలు ఉంటాయి కానీ ఏ గుణం అన్ని గుణాలు పనిచేస్తాయి. కానీ వాడు ఏ గుణంలో ఉన్నాడంటే చెప్పలేవు, ఏ గుణంలో లేడు, నిర్గుణుడు. అక్కడ తనుతో పనిచేస్తాడు, మనసుతో చేస్తాడు, బుద్ధిని వాడుకుంటాడు, బుద్ధితో ఉంటుంది, ఆత్మస్థితిలోనూ ఉంటుంది. ఏకకాలంలో ఈ నాలుగు స్థితిలో ఉండేవాడిని నిర్గుణుడు అంటారు.
నిర్గుణుడు భోజనం చేయడా అంటే భోజనం చేస్తాడు. కోరికలు ఉన్నాయంటే ఉంటాయి. కోరికలు ఎందుకు ఉండవు? సరి అయిన కోరికలు ఉంటాయి, సరికాని కోరికలు ఎప్పుడూ ఉండవు. నిర్గుణుడి దగ్గర ఏ గుణపోడు వచ్చినా కూడా ఒకే రకంగా చూస్తాడు. వాడు పుచ్చపోడు అడుక్కోడు వచ్చినా, అత్యంత ధనవంతుడు వచ్చినా ఒకలాగే ఉంటుంది ఆత్మస్థితిలో. వాడి పట్ల ఒక రకం, వీడి పట్ల ఒక రకం ఎప్పుడు ఉండదు అప్పుడు. అది నిర్గుణ స్థితి కాదు, అది సహజం. అందుకే my dear friends, ఎంతో సుదూరమైన ప్రయాణం. అరే బుద్ధి శరీరం వైపు, మనసు ఆత్మ వైపు వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. అప్పుడు ఇగో నీ వాక్క్షేత్రం సరిగ్గా, ఎందుకంటే శరీరాన్ని సరిగ్గా, ఆ వాహనాన్ని సరిగ్గా ట్రాక్లో తీసుకొస్తావు, సరి అయిన యమనియమాలు పాటిస్తూ ఉంటావు. ఎప్పుడైనా నోరు జారి మాట్లాడినా, నోటికి అదుపు లేకుండా సరికాని ఆహారం తిన్నా ఎంబడే రెక్టిఫై చేసుకుంటాం. మళ్ళీ దాన్ని తిరిగి అలా రిపీట్ కాకుండా చూసుకుంటాం. అదే బుద్ధితో పనిచేయడము అంటే. కొన్ని కొన్ని లోపట ఉంటాయి, అది వాకు ద్వారా బయటకు వెళ్ళాలి, ఆ లోపట ఉండకూడదు. ఆ వాకు నోటి ద్వారా బయటకు వెళ్ళాలి అనేస్తాం, కానీ ఎంబడే రెక్టిఫై చేసుకుంటాం. అరే అలా మాట్లాడవలసింది కాదు, ఇలా మళ్ళీ ఎప్పుడు మాట్లాడు, అనవసరంగా మాట్లాడు, మనది మనకే తెలుస్తుంది. ఎవ్వరి వాక్కు దోషము వాళ్ళకి తెలుస్తుంది. తెలియదు అంటే నేను ఒప్పుకోను. నీ వాక్కు నీకు అద్దం లాంటిది, నీ వాక్కు నీకు అద్దంలా నీ ప్రతిబింబాన్ని చూపించేది. గుర్తుపెట్టుకో, నిరంతరం కరెక్షన్ చేసుకోవాల్సింది. ఇది ఒక పూటతో ఏది కాదు. ఆ వాక్యం నీ జీవితాన్ని నడిపిస్తుంది, ఆ వాక్యం నీకు ఉన్నతమైన ఫలితాన్ని ఇస్తుంది. నువ్వు నిరాశమైన నిరాశ పూరితమైన మాటలు, నెగిటివ్ మాటలు మాట్లాడుతూ ఉంటే నీ భౌతిక జీవితం పాజిటివ్గా ఎలా ఉంటుంది? లోపల ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివ్ వైపు దాటిన తర్వాత నెగిటివ్ను దాటి ఆ బౌండరీ లైన్ ఫిఫ్టీ పర్సెంట్ యాభైది దాటిన తర్వాత అప్పుడు నీలో పాజిటివ్ ఆలోచనలు, పాజిటివ్ మాటలు రావడం మొదలవుతుంది. ప్రతిదానికి నెగిటివ్ మాటలే మాట్లాడుతూ ఉంటే, ఎప్పుడు నాకు అనారోగ్యము అనారోగ్యం ఉంటే జీవితకాలం అంతా నీ రోగం గురించి మాట్లాడితే ఇక ఏడిపోతావు. దాన్ని రోజు ఉండు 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 అన్నట్టే. దానికి స్వేచ్ఛను ఎక్కడిస్తావు? నీ అనారోగ్యమే కావచ్చు, దానికి స్వేచ్ఛను ఇవ్వాలి కదా. నీ వాక్కు ద్వారా ఎందుకు దాన్ని పదే పదే గుర్తు చేస్తున్నావు? సానుభూతి కోసమా? నీ కష్టాల గురించి ఎదుటోళ్ళు చెప్తే నీకేం ఉపయోగం? ఓ తీరుతాయా?
వాడు సానుభూతి చూపిస్తే నీకేమి ఉపయోగము? చాలా మంది అదే చేస్తారు. వాళ్ళ సొంత విషయాలు బయట వాగుతారు, కుటుంబ విషయాలు బయట వాగుతారు. అదేం గ్రేటా? నిన్ను నీ కుటుంబాన్ని తగ్గించుకోవడమే, లోకువ చేసుకోవడమే తప్ప ఏముండి జరగదు అక్కడ. వాడు సానుభూతి మాటలు చెప్తే వాళ్ళ సానుభూతి నీకేం ఉప అక్కడికి వచ్చాయి? సానుభూతి కాదు. సో ఆ అధ్యయనం చేసుకో, సానుభూతి మాటలకు కాదు. నిన్ను నువ్వు అధ్యయనం చేసుకో, నీ లోపాలన్నీ తెలుస్తాయి, దాన్ని సరి చేసుకో, ప్రయాణం బ్రహ్మాండంగా ఉంటుంది. నువ్వు తెరిస్తే నెగిటివ్ మాట నీ గురించే. నువ్వు ఏది మాట్లాడుతున్నావో అదే నువ్వు. నీ మాట వేరు, నువ్వు వేరు కాదు. నీ మాట స్థితి వేరు, నీ ఆత్మస్థితి వేరు లేదు. నీ మాట యొక్క స్థితే నీ ఆత్మ యొక్క స్థితి, నీ ఆత్మ యొక్క స్థితే నీ భౌతిక జీవితం యొక్క స్థితి, నువ్వు జీవించే విధానం యొక్క స్థితి. నీ మాట నిర్ణయిస్తుంది నువ్వు ఎలాంటి జీవితం గడుపుతున్నావు, నువ్వు ఎలా ఉంటున్నావు, అందరితో ఎలా ఉండగలుగుతున్నావు, అందరి పట్ల నువ్వు ఎలా మాట్లాడుతున్నావు. మామూలు విషయం కాదు. అరే నోట్లకెళ్ళి ఒక వాక్కు రావాలంటే అది దైవవాక్కుగా మారాలి. చెప్పా కదా, ఎదుటోడికైనా ఉపయోగపడాలి, లేదంట మాట్లాడిన వాడికైనా ఉపయోగపడాలి. సరదాగా మాట్లాడుకోవడం వేరు, నవ్వుకుంటూ ఏదో కామెడీ చేసుకుంటూ. కానీ వ్యవహారం దగ్గరకు వచ్చినప్పుడు చాలా సీరియస్గా సరిగా ఉన్నది ఉన్నట్టుగానే కుండబద్దలు కొట్టినట్టే మాట్లాడు. సత్యాన్ని ఎప్పుడు కూడా నాంచుతూ మాట్లాడకూడదు. అందుకే my dear friends, అందుకే దాని ఆత్మలోని ఆత్మ అంటారు. ఆ స్థితిలో భయము ఉండదు, నిర్భయత్వం ఉంటుంది. ఆ నిర్భయత్వంలో కూడిన అప్పుడు ఎప్పుడు వస్తుంది అంటే అది సత్యవాక్కుతో కూడిన మాటలే వస్తాయి. అక్కడ అసత్యానికి తావులేదు. అక్కడ ఎవరు చెప్పని మాటలని మాట్లాడడానికి తావుండదు. తన లోపల నుంచి ఏది వస్తుందో అది మాత్రమే మాట్లాడు. అందుకే my dear friends, నీ జీవితాన్ని నిర్ణయించేది నీ వాక్కే. ఆ వాక్కే నీ గమ్యం వైపు నడిపిస్తుంది. సమస్తాన్ని సిద్ధింపజేసే శక్తి నీ వాక్కుకుంది.
వాస్తవానికి వాక్కు దోషాలే ఎక్కువ మనకి. శరీరం చెప్పాను కదా, శరీరం సంబంధించినవి అంటే ఆహారము, వ్యవహారాలు, ఇది వాక్కు. ఇది బుద్ధికి సంబంధించిన దోషం. శరీరము, మనస్సు, బుద్ధి, ఈ మూడింటి చుట్టే ఉంటాయి దోషాలు. ఈ మూడింటి దోషాలే ఆత్మకు అడ్డుగోడలు అవుతాయి. ఆత్మకు మోక్షం లేని స్థితి అంటే ముందుకు పోని స్థితి. మోక్షం లేదు ఆత్మకు అంటే తను ముందుకు పోవడానికి దారి లేదు, మూసుకుపోయినాయి దారులు, మూసేశారు ఈ ముగ్గురు కలిసి. ఈ ముగ్గురు మధ్యన కొట్లాట, దారులు ఎవరు ఎవరి దారిని వాడు మూసేసుకున్నాడు. ఈ మూడు దారుల గుండానే నడవాలి ఆత్మ. మోక్షం రావాలంటే శరీరం అనే దారి గుండా, మనసు అనే దారి గుండా, బుద్ధి అనే దారి, ఈ మూడు దారాల ద్వారా నడవాల. ఎక్కడి మోక్షం? ఆత్మకు మోక్షం లేదు. ఆ దారులు తిరిగి పునరుద్ధరణ చేసుకోవడమే మోక్షాన్ని పొందడము, మోక్షం వైపు నడవడము. అందుకే my dear friends, మొత్తం కథంతా బుద్ధి చుట్టూ ఉంటుంది వాక్కుకు సంబంధించి. అందు గురించి నీ బుద్ధి సరిగ్గా ఉంటే నీ మాట సరిగ్గా, మాట సరిగ్గా లేదంటే నీ బుద్ధి సరిగ్గా లేదు. ఇంకా దాన్ని మొగ్గలాగానే ఉంది, విప్పుకోలే, పువ్వులాగా విప్పుకోలే. అందుకే my dear friends, వాక్కు దోషరహితమైన వాక్కు తిరిగి పొందవలసిందే. అది సాధన ద్వారా మాత్రమే సాధ్యం. అరే పైనుంచి స్వచ్ఛమైన గంగ అది గొంతులోకి పడుతూ ఉంటే, గొంతు శుద్ధి జరుగుతూ ఉంటే అప్పుడు కదా నోటి శుద్ధి జరిగేది. ఇలా పైకొచ్చి ఆ నోట్లోకి వస్తూ ఉంటుంది ఆ ధార. సురసుర సురసుర మంట మండుద్ది నీ నాలుక, నీ నోరు అంతా, నీ దవడలు, నీ పెదవులు అన్నీ, ఇది మొత్తం నీ పెదవులతో సహా అదే కదా. అది జరిగిన తర్వాత దూషణతో కూడిన భాషణలు ఎప్పుడూ రాదు నీ నోట్లో నుంచి. ఏ దూషణ రాదు. ఎవరిని కించపరిచే మాటలు మాట్లాడకు, ఎవరిని తక్కువ చేసే మాట మాట్లాడకు. అందరి పట్ల గౌరవప్రదమైన మాటలే మాట్లాడతాం, పాజిటివ్ మాటలే మాట్లాడతాం, పనికొచ్చే మాటనే మాట్లాడతాం. పనికిరాని మాటలు అస్సలే రావు.
అందుకే my dear friends, సాధన ద్వారా జరగవలసిందే, ఇంకే వేరే మార్గం ఉందా? ఎట్లా మారుతుంది? ఎవడో మారిస్తే మారేది కాదు కదా అది. లోపల మురికిని వేరోడు వాడు ఎట్లే పైనుంచి ఇంకొకడు వచ్చి ఎట్లా శుద్ధి చేస్తాడు? నీ మాటను ఎట్లా మారుస్తాడు? ఇది జరుగుతుందా? ఇది ఎట్లా జరుగుతుంది? ఇంకో మాస్టర్ నీలో దూరాలన్నా కూడా నీ శరీరం చక్కగా ఉండాలి కదా. అవన్నీ పిచ్చి మాటలు. అవన్నీ ఎవడు ఎవడు ఎవడికి ఏం చేయలేడు, నీకు నువ్వే చేసుకోవాలా. ఇది తెలుసుకోండి, ఈ స్పృహలో ఉండండి, మాట మీద దృష్టి పెట్టండి. చెప్పాను కదా, లోపలికి పోయే దాని మీద బయటకు వచ్చే దాని మీద దృష్టి పెట్టడమే. నీ ఆహారము నీ వాక్కు. నేను చేసింది అదే. మాట ఎంత తక్కువగా మాట్లాడితే అంత ఎంత శక్తి ఆదా అవుతుంది, ఎంత ఎక్కువ మాట్లాడితే అంత శక్తిని కోల్పోతావు. నేను బయటకు వెళ్ళినప్పుడు మూడు నాలుగు క్లాసులు అవుతాయి, సాయంత్రం వరకల్లా డిశ్చార్జ్ అయిపోయింది. ఎక్కువ మాట్లాడడం అలవాటు పోయింది కదా. తిరిగి ఒక గంట సేపు కళ్ళు మూసుకుంటే మళ్ళీ యథావిధి స్థానంలోకి వస్తాను, ఉత్సాహం వస్తుంది. మళ్ళీ ఊకనే అలసటకు గురవుతుంది. అందులో ఎండాకాలంలో అసలే మాట్లాడకూడదు, ఊకనే అలసటకు వచ్చేస్తాం మాట్లాడితే. ఇంకెండకు తట్టుకోలేక ఉక్కపోతకేమో చల్లటి గాలి కావాలా? మరి చల్లని మాటలు ఇవ్వవా? వేరే వాళ్ళకి చల్లని మాటలు కావాలి. నీకు చల్లని గాలి వస్తే ఎంత హాయిగా ఉంటుందో నీ చల్లని వాక్కు కూడా ఎదుటి వాళ్ళకు అంత హాయినిస్తుంది, గుర్తుపెట్టుకో. ఎండలో తిరిగి వస్తే మనకు ఏసీలో ఉంటే ఎలా ఉంటుందో, ఒక చల్లటి మంచి మాటలు మాట్లాడే వ్యక్తి దగ్గరకు వస్తే కూడా అంతే హాయిగా ఉంటుంది. ఎండలో పడొచ్చిన మనం ఏసీలో కూర్చుంటే ఎంత ఉంటుందో అట్లా ఉంటుందో, అంత హాయి ఫీల్ అవుతాడు వాడు. అరే ఎంత బాగుంది ఇక్కడ, కంఫర్ట్గా ఉంది, ఇంత చల్లగా ఉన్నాయి వాక్కులు వింటూ ఉంటాడు వాడు. అలాంటి వాక్కు కలగాలి, ఉండాలి ప్రతి ఒక్కరు. అది సాధన ద్వారా ఎవరికైనా సాధ్యమే, అసాధ్యం అనేది లేదు. Everything is possible, there is no impossible అనే వర్డ్ లేదు ఎక్కడ ధ్యానం అనే డిక్షనరీలో. అందుకే my dear friends, వాక్కు దోషం నుంచి బయటకు వద్దాం, ఫలితాలను ఇచ్చే వాక్కుగా మార్చుకుందాం. దోషరహిత దోషంతో కూడిన వాక్కు నుంచి దోషరహిత వాక్కుగా మారాలి.
దోషం లేని స్థితి అంటే అక్కడ దూషణలు ఉండయి, ఇంకొకరు నిందించే మాట ఉండదు, ఇంకొకరిని తప్పు పట్టే మాట ఉండదు. అది పొందడమే దోషరహిత వాక్ పొందడము అంటారు. అది పొంది తీరవలసింది. కొంత మనం గమనిక రావాలి, నిరంతరం మన మాట మీద దృష్టి పెట్టాలా, కలిగి ఉండాలి. చెప్పే కదా, ఆహార వ్యవహారాలు సరి చేసుకుంటూ ఉంటే అది సాధన ద్వారా అది వచ్చేస్తుంది. అందుకే my dear friends, దోషరహిత వాక్కు కలిగి ఉందాం, ఏ దూషణలు చేయకుండా ఉందాం, భూషణతో కూడి ఉందాం. అంటే అలంకరణ తత్వంలోకి వద్దాం, అంటే అందమైన వాక్కుగా మార్చుకుందాం మనం. అలంకరణ అంటే అందము. మొత్తం మెడలోనే ఎందుకు అలంకరణ అంతా దేవీ దేవతలకు ఉంటుంది, ఆ మెడలోనే ఎందుకు రకరకాల అలంకరణతో కూడిన ఆహారాలు కానీ వజ్రాలు వైడూర్యాలతో కూడినవన్నీ ఎందుకు వేస్తారంటే కథ అంతా ఇక్కడుంది, మెడ చుట్టే ఉంది, నీ వాక్క్షేత్రంలో ఉంది, నీ గొంతులో ఉంది, ముక్తి మార్గం ఇక్కడ ఉంది. అది అలంకరణగా మార తీరవలసిందే. ఎంతలా మారితే అంత గొప్పగా ఉంటుంది. So thank you my dear friends, once again thank you. చక్కటి ధ్యానం చేశాం, చక్కటి జ్ఞానం తెలుసుకున్నాం. Thank you very much.
Good morning master.
ఏం శ్రీనివాస్, మ్యూట్లో ఉన్నావు? శ్రీకాంత్ మ్యూట్లో ఉన్నావు శ్రీనివాస్.
సార్.
సార్ సార్
శ్రీనివాస్ మాట్లాడు.
సార్ చాలా అద్భుతం సార్. నోటిలోనికి పోయేది బయటికి మాట వచ్చేది. మీరు చెప్పిన ఈ త్రికరణ శుద్ధి ఎంత అద్భుతంగా ఉందంటే ఇది బుక్లో ఎక్కడ దొరకలేదు. ఇప్పుడు లోపలికి జరిగేది బయటకు మాట్లాడేది. మీరు చెప్పిన ఆకాశాలు వచ్చి ఇలాంటి శుద్ధి అవుతున్నాయి కానీ ఇది రాదు అని తాకుతున్నది ఆ మాట లోపలికి తాకుతుంది, చెవులకు కాదు సార్, హృదయానికి తాకుతుంది. చాలా ఆనందం వేసింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఆ రోజు సారథి వింటే ఎంత అద్భుతంగా ఉంటుంది. ఈరోజు మళ్ళా టాపిక్ నేను చెప్దాం అనుకున్నా, కానీ సరే మీరు ఏం చెప్తే అది స్వీకరిద్దాం అనుకున్నా.